హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. MBBS, డెంటల్, ఇతర వైద్య విద్య అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే National Eligibility Entrance Test NEET UG 2025కు online registration ప్రక్రియ శుక్రవారం నుండి ప్రారంభమైంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా nta వారు రిలీజ్ చేసిన నీట్ యూజీ 2025 రిజిస్ట్రేషన్ ప్రక్రియకు సంబంధించి ప్రాసెస్ మొత్తం ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోగలరని ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఆన్లైన్లో చూపిస్తున్నాను. ముందుగా మీరు neet.nta.nic.in అనే వెబ్సైట్ మీరు ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నట్లు online application form for National Eligibility cum Entrance Test NEET UG 2025 regarding ఇది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసే ముందుగా కూడా ఇక్కడ పైన registration for NEET UG 2025 is live అని ఇచ్చారు. ఇక్కడ ఈ ఆప్షన్ కన్నా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఆప్షన్ కూడా మీరు డైరెక్ట్గా క్లిక్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. క్యాండిడేట్ యాక్టివిటీ కూడా ఇచ్చారు. Information bulletin NEET UG 2025 registration and online application form డైరెక్ట్గా ఇక్కడ నుండి మీరు ఈ ఆప్షన్ క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ ఇక్కడ నుండి చేసుకోవచ్చు. Application for online registration, fill online application form, pay examination fee, step by step apply online, download confirmation page, view examination centre city, download information bulletin. Information బులెటిన్లో మీకు ఫుల్గా మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ సర్టిఫికేట్లు కావాలి, ఇవంతా కూడా ఇక్కడ మీకు ఇచ్చుంటారు. ముందుగా మనం ఈ యొక్క onlineapplication ఫామ్ ప్రొసీజరు ఎప్పటి నుండి ఎప్పటి వరకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చూడాలంటే ఇక్కడ మనం ఈ ఆప్షన్ onlineapplication ఫామ్ని క్లిక్ చేసి publicnotice కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఫిబ్రవరి 7వ తేదీ 2025 publicnotice ఇవ్వటం జరిగింది. Online application for National Eligibility cum Entrance Test NEET UG 2025 regarding MBBS, dental, dental అంటే bds కోర్సులు, bams, bhms, bums కోర్సులకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వారు దరఖాస్తుల ఆహ్వానం చేయటం జరిగింది. onlineapplication సబ్మిషన్కు ఫిబ్రవరి 7వ తేదీ నుండి మార్చి 7వ తేదీ 2025 వరకు టైం ఇవ్వటం జరిగింది. లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ సబ్మిషన్కి మార్చి 7వ తేదీ 2025 రాత్రి 11:50 వరకు టైం ఇవ్వటం జరిగింది. కరెక్షన్ చేసుకునేందుకు, onlineapplication కరెక్షన్ చేసుకునేందుకు మార్చి 9వ తేదీ నుండి మార్చి 11వ తేదీ 2025 వరకు టైం ఇవ్వటం జరిగింది.
విద్యార్థులు రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత ఉంటుంది అని ఇక్కడ వివరాలు కూడా తెలుసుకోగలరు. జనరల్ కేటగిరీ విద్యార్థులు 1700 రూపాయలు, జనరల్ ఈడబ్ల్యూఎస్ మరియు ఓబీసీ విద్యార్థులకు 1600 రూపాయలు, SC, ST, physically handicapped, third gender విద్యార్థులకు 1000 రూపాయల onlineapplication ఫీజు ఉంటుంది. అవుట్ సైడ్ ఇండియా విద్యార్థులకు వచ్చేసి 9500 ఫీజు ఉంటుంది. తర్వాత announcement ఆఫ్ సిటీ ఇంటిమేషన్ వచ్చేసి ఏప్రిల్ 26వ తేదీ 2025 ఉంటుంది. Downloading of admit cards NTA website నుండి మీరు అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకునేందుకు మే 1వ తేదీ 2025 టైం ఇవ్వడం జరిగింది. Date of examination May 4th, 2025. Date of examination ఇంతకుముందు మనకు వెబ్సైట్లో ఎక్కడ కూడా nta వారు అనౌన్స్ చేయలేదు. దానికోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాము. డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలుపెట్టి ఇక్కడే date of examination, city announcement date, తర్వాత అడ్మిట్ కార్డులు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఇచ్చేశాడు. కాబట్టి మే 4th, 2025 మీరు onlineapplication ఫామ్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మే 4th, 2025 examination ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల నుండి 5 గంటల వరకు 3 గంటలు examination ఉంటుంది. తర్వాత సెంటర్ announcement, మీకు ఆ సెంటర్ ఎక్కడ examination అనేది ఎక్కడ రాయాలి అనేది అడ్మిట్ కార్డులో ఇవ్వటం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ రిజల్ట్ డేట్ కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చేశాడు. మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత, మే 4th exam రాసిన తర్వాత 14th June 2025, 14 June 2025 declaration of result on nta వెబ్సైట్లోనే మీకు రిజల్ట్ కూడా ఇస్తారని క్లియర్గా ఇవ్వటం జరిగింది. తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ఇంతకుముందే మీకు వెబ్సైట్ కూడా చూపించాను, https:nta.ac.in లేకపోతే https://neet.nta.nic.in. ఈ వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు passport size photograph, address proof, Aadhaar card, మీ సిగ్నేచరు స్కాన్ చేసింది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీకు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉంటుందని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈమెయిల్ అడ్రస్సు మరియు మీ మొబైల్ నెంబర్ మాత్రం మీకు అందుబాటులో ఉన్నవి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు మీరు neet.nta.nic.in ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియగా చివరిలో క్యాండిడేట్ యాక్టివిటీ అని ఉంటుంది. NEET UG 2025 registration and online application form ఈ ఆప్షన్ వచ్చేసి ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఈ ఆన్లైన్ ప్రెస్ చేసి ఇక్కడ option step by step apply online registration చేసుకునేందుకు పై option, fill online application form తర్వాత రిజిస్ట్రేషన్ ప్రక్రియ తర్వాత అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేందుకు, examination ఫీజు పే చేసేందుకు, కన్ఫర్మేషన్ ఫీజు డౌన్లోడ్ చేసుకునేందుకు 4 ఆప్షన్స్ ఇచ్చాడు. తర్వాత ఇన్ఫర్మేషన్ బులెటిన్కు ఈ ఆప్షన్ కానీ మీరు క్లిక్ చేస్తే ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మొత్తం list of abbreviations, important information, date, centre, instructions ఇవన్నీ కూడా క్లియర్గా ఇవ్వటం జరిగింది. నీట్ యూజీ గురించి, నీట్ యూజీ రూల్స్ గురించి, తర్వాత మొత్తం సిలబస్ కానీ, ప్యాటర్న్ ఆఫ్ examination టెస్ట్ కానీ, మోడ్ ఆఫ్ examination కానీ, డ్యూరేషను, మీడియము ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇన్ఫర్మేషన్ బులెటిన్లు ఇక్కడ క్లియర్గా ఇచ్చేసాడు. ఫీజు వివరాలు ఇదంతా కూడా మీరు ఒకసారి ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా మీరు అందరూ చదువుకోవచ్చు. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇక్కడ ఉంటుంది. మీరు అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఎంతెంత సైజు ఫైలు ఎంతెంత సైజులో ఉండాలి, సర్టిఫికేట్లు అవన్నీ కూడా స్కాన్డ్ కాపీస్ సైజులు కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇన్ఫర్మేషన్ బులెటిన్ మాత్రం మీరు తరువుగా ఫాలో కావచ్చు. ఏదైనా డౌట్స్ ఉంటే కూడా ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మీరు ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. మార్చి 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు మీరు అప్లికేషన్ కరెక్షన్ చేసుకునేందుకు కూడా అవకాశం ఇచ్చాడు. ఏదైనా తప్పులుంటే ఆ 2 రోజుల్లో మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. MBBS, BDS, BAMS, BUMS, BSMS కోర్సులకు, bhms కోర్సులకు ఈ నీట్ యూజీ 2025 ఎంట్రన్స్ ఎగ్జామ్కి మీరు ఆన్లైన్ దరఖాస్తులు చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా మీరు ప్రతి ఒక్కరూ చూడాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలుపుతున్నాను. నిన్న అర్ధరాత్రి నిన్నటి నుండి కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించాడు కాబట్టి నిన్నటి నుండి మార్చి 7వ తేదీ రాత్రి 11:50 వరకు మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలుపుతున్నాను. కాబట్టి అన్ని ఇన్ఫర్మేషన్ బులెటిన్ నీట్గా చదవండి, ఈ publicnotice చదవండి. publicnotice చదివిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించండి. తప్పులు లేకుండా మీ మొబైల్ నంబరు, ఈమెయిల్ అడ్రస్సు కరెక్ట్గా ఇవ్వండి. 1కి 2 సార్లు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ లేకపోతే మీ కాలేజీల్లో కానీ నీట్గా రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను.